అక్టోబర్ ఒకటవ తేదీ మొదలు వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం, వీరికి కాలం కలిసి వస్తుంది. కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. వీరి జీవితంలో అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు కూడా. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి అన్యోన్య దాంపత్యం అనేది కలిగి ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చాలా మిశ్రమమైన ఫలితాలు ఉంటాయండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోకండి. తోటివారి సహాయ సహకారాలు మీకు ఎంతగానో మేలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. ప్రయత్నించిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కొందరి ప్రవర్తన కారణంగా మీకు ఆటంకాలు ఏర్పడతాయి. చెడు తలంపులు అసలు వద్దు. కీలకమైన విషయాలలో నిపుణులను సంప్రదించడం మేలు. పవిత్రమైనటువంటి బుద్ధి, దృఢమైనటువంటి మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవరుచుకోవాలి. కిట్టని వారితో జాగ్రత్తగా ఉండాలి. శ్రీలక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా ఉత్తమ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఒకటో తేదీ మొదలుకొని వీరికి ఎటువంటి రాజయోగం పట్టబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి కొన్నిసార్లు అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత మీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చెల్లించిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతే కదండి, ఈ రాశివారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఏర్పడతాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లల్ని కూడా అధికంగానే ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి ఈ రాశి వారు బాల్యం నుండే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించిన అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవిత జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వీరిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే ఉంటుందండి. ఈ రాశికి చెందినటువంటి వారు ముఖ్యంగా విశాఖ నక్షత్రం వారు కనకపుష్య రాగం ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలం ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చని ధరించి శుభ ఫలితాలు అనేవి పొందుతారు. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం అనేది వీరికి లభిస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. Thank you for watching.